హాయ్ హలో యూట్యూబర్స్, ఈరోజు నేను న్యూ మోడల్ శారీ కుచ్చులు వేస్తున్నాను. చూసేయండి, మీతో ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటిగా చూస్తున్న వాళ్ళైతే ఆల్రెడీ నేను కొన్ని వేసేసుకున్నానండి, కొన్ని వేసేసుకున్నాను. రెడ్ కలర్ థ్రెడ్తో కొన్ని వేసుకున్నాను. 2 2 2 2 మోడల్స్ తెలుసు కదా, 2 2 2 కలర్స్ పెడుతున్నాను అన్నమాట. ఒక కలర్ ఏమో రెడ్, ఇంకో colour green. First red colour పెడుతున్నాను. 2 2 చూడండి, ఒక స్టోన్ తీసుకున్నాను. స్టోన్ తీసుకొని ఇప్పుడు ఇంకో స్టోన్ తీసుకుంటున్నాను. చూడండి, ఇలా లాస్ట్కి వచ్చిందన్నమాట. లాస్ట్ నుంచి వీడియో తీస్తున్నాను. Red colour first, red colour తీసుకున్న తర్వాత గ్రీన్ కూడా ఇలానే వేసుకుందాము. ఫినిష్ అయిందండి. రెడ్ కలర్ ఆల్మోస్ట్ అన్నీ కుచ్చులన్నీ వేసేసాను. అయిపోయిందండి. నెక్స్ట్ గ్రీన్ కలర్ ఆల్రెడీ కుచ్చులు పోసి పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ గ్రీన్ కలర్ వేస్తున్నాను. చూడండి, ఆల్రెడీ ఒకటి వేసేసాను. ఫస్ట్ రెడ్, మధ్య green, red green, red green, ఇలా అన్ని 24 కుచ్చులు వేసేసాను అన్నమాట. లాంగ్ వీడియోస్ చూడండి, ఓన్లీ షార్ట్స్ వీడియోసే చూస్తున్నారు. లాంగ్ వీడియోస్ చూస్తే వాచ్ అవర్స్ ఉంటుంది, మా ఛానల్ తొందరగా మోనిటైజేషన్ అనేది అవుతుందండి. చూడండి, కొన్ని అయిపోయినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి గ్రీన్ కలర్. ఇలా సింపుల్గా ఇంట్లోనే ఉండి చీర కుచ్చులు వేసుకోండి. డబ్బులు ఆదా చేసుకునే టెక్నిక్ అన్నమాట ఇది. బయట ఇవ్వకుండా ఇంట్లోనే మీరే థ్రెడ్ తెచ్చుకొని ఇలా సింపుల్గా చీర కుచ్చులు అనేది మీరే పోసేసుకోండి. లాస్ట్కి వచ్చామండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్మోస్ట్ అయిపోతుంది ఇది కూడా.
Last one. Thread మొత్తం పడుతుంది అన్నమాట. ఒక చీరకి ఒక థ్రెడ్ మొత్తం పడుతుంది. వరుసలు 150 140 వరుసలు వస్తాయి అన్నమాట. వరుసలు వస్తాయి. ఆల్మోస్ట్ ఫినిష్ అవుతుంది. Finish. Thank you for watching. Bye.